Hi hello welcome to R V vlogs. ఈరోజు మా ఇంట్లో గుత్తొంకాయ కూర చేసాము. ఈ గుత్తొంకాయ కూర చూస్తుంటే తినేద్దాం తినేద్దాం అన్నట్లు ఉంటుంది. దీనికి కావాల్సింది ముందుగా ముల్లొంకాయలు, టూ స్పూన్స్ కారం, ధనియాల పొడి, కొబ్బరి, ఆనియన్స్, వేయించి పెట్టుకున్న పల్లీలు, వేయించి పెట్టుకున్న నువ్వులు, నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండు, కొన్ని వెల్లుల్లి రవ్వలు, కొత్తిమీర, కరివేపాకు, మిక్సీ జార్లో కొబ్బరి, వేయించి పెట్టుకున్న పల్లీలు, లైట్గా వేయించుకున్న నువ్వులు, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని కొన్ని వెల్లుల్లి రెవ్వలు కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. మా మమ్మీ ఇక్కడ చూపించలేదు. చింతపండు పులుసును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముల్లంకాయల్ని తీసుకొని ఒక్కొక్కటిగా ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయని ఒకసారి నీట్గా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే పురుగులు ఉంటాయి. కానీ ఈ వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటరు, సాల్ట్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా అందులో వేసుకోవాలి. ఈ వాటర్లో వంకాయల్ని వేసి కడగడం వల్ల వంకాయలు నల్లగా మారుకోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాను ఇక్కడ చూపించిన విధంగా అందులో పెట్టుకోవాలి. అన్ని వంకాయల్లో ఈ విధంగానే మసాలాను పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని వంకాయలకు మసాలా పెట్టడం అయిపోయిన తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, మినప్బేడలు, శనగబ్యాళ్ళు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసి లైట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులో మసాలాని పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కొద్దిగా మంటని సిమ్లో పెట్టుకొని ప్లేట్ పెట్టుకోవాలి. రెండు మూడు నిమిషాల తరువాత వంకాయలు ఆయిల్లో ఫ్రై అయి ఉంటాయి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకొని వంకాయల్లో మసాలాను పెట్టుకున్న తరువాత మిగిలింది ఇందులో వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని సిమ్లో ఉంచి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఆయిల్ పైన తేలుతూ ఉండాలి. ఇందులో మసాలా వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును వేసుకొని రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. వేడి వేడి అన్నంలో వంకాయని వేసుకొని తింటూ ఉంటే సూపరో సూపర్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.